వెలిగించంగా మెరుపల్లే రావయ్యా కనిపించేటి మా చంద్రన్న మా కలలే నెరవేర్చంగా మా అండగా ఉండన్నా. రాముని గుణము ఆపని రణము చేసేటి సైనికుడా, రేయి పగలు తెలియకుండా జీవించే నాయకుడా, పువ్వుల బాట ఆశల తోట నిర్మించేటి సేవకుడా, పగటి నీవై ప్రతిభా నీదై అందించేటి సాధకుడా, నవ్యాంధ్ర బతుకుల రాత మారేనులే నీ చేత. చంద్రన్న చల్లని చంద్రుడు నీవన్నా, ఓ చంద్రన్న మా చంద్రన్న, ఓ చంద్రన్న చల్లని చంద్రుడు నీవన్నా, ఓ
పరిటాల శ్రీరామన్న వీరాభిమాని గడ్డం కృష్ణ యాదవ్ పరిటాల శ్రీరామన్న పుట్టినరోజు కానుకగా అందిస్తున్న అపురూప కానుక.
ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రారక్తం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం.
బాబు బండి కొద్దిగా బండి కొద్దిగా
చేస్తుంటే మస్తు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం ఉరికాడుతాం. జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
బాబు కొద్దిగా బండి బండి ఆపుతున్నా బండి ఆపు బండి ఆపు బండి ఆపుకో.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహి అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు అయితే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగిన కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేనా అమ్మోరే పలికే రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కడపలము, యాడున్న రైతను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నది గంజాయి బలము, పేద ప్రాణం తీస్తున్నది మద్యపానము. ఈ దొంగ పాలన ఏ వంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు నిన్ను నిన్ను తరిమి కొట్టగా. దుమ్ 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 పూలేస్తుంటే పసుపు చెందెగరేస్తా. దుమ్ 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 చంద్రన్న గెలుపును చూస్తా.
చిన్న కదిలించు బాబు బండి కొద్దిగా చిన్నగా కొద్దిగా చిన్నగా పోయినమ్మా, కొద్దిగా కొంచెం ఆపాకి చూసుకోను బాబు.
గగనందెల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుమ్ దుమ్ లేకుంటే బతుకు చెందెగరేస్తాం. దుమ్ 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 దాం దుమ్
వెనుకున్న ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
గొంతులు కోసిన భక్తులు
వెనుక
విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం.
వెనుకున్న ముందుకు రండి.
నేలన తడిసిన నెత్తుల తిలకం దిద్దా ఎవడొస్తడ రండి రహిగ మేము అస్సలు తగ్గం. మీ రౌడి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దుమ్.
సభాధ్యక్షుడు బాలరాజు గారికి, మరి ఈరోజు మన గ్రామానికి ఎలక్షన్ నిమిత్తం మిమ్మల్ని అందరినీ ఓటు అడుగుతూ మీ అందరి సహకారాన్ని అడగడానికి మన గ్రామానికి విచ్చేసిన పరిటాల సునీతమ్మ గారికి, అదే రకంగా మన ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి గారికి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు గెంతిమేరి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన అక్కలకు, ఇక్కడ ఉన్న యువతకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు చాలా ఉత్సాహంగా మన గ్రామంలోకి ఎంటర్ అయినప్పటి నుంచి, ఒకటి కాలనీ అయితేనేమి, మళ్ళీ అక్కడి నుంచి ఊర్లోకి వచ్చినప్పటి నుంచి కూడా బ్రహ్మాండంగా ముందర డాన్సులు చేసుకుంటా ఒక ఉత్సాహాన్ని ప్రదర్శించుకుంటా మీ డాన్సులు చూస్తుంటే మేము కూడా చెగడదామన్నంత ఉత్సాహం అనేది మాలో కూడా పుట్టుకొస్తుంది. అంటే మార్పు మొదలైంది. ఈ అరాచక ప్రభుత్వాన్ని అణగదొక్కపోతున్నాం రేపు పొద్దున అనడానికి ఇది ఒక చిహ్నంగా మన సంతోషం గాని ఉత్సాహం గాని కనిపిస్తుంది అన్నది బాగా మాకు కూడా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇంకొక ఇరవై రోజులు మీరందరూ కూడా ఇదే ఉత్సాహాన్ని ప్రదర్శించుకుంటూ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి, చిన్న పెద్ద అని కాకోకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్లి మా తెలుగుదేశం గుర్తుకు, సైకిల్ గుర్తుకి ఓటేయాలి, మా అభ్యర్థి పరిటాల సునీతమ్మను గెలిపించాలి అని ప్రతి ఇంటి ఇంటికి తిరిగి ప్రచారం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వారందరూ తీసుకోవాలని చెప్పి ముఖ్యంగా అందరినీ కోరుతున్నాము. దాంట్లో ముఖ్యంగాను ఈరోజు మన పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో, మన నాయకుడు నారా chandrababu naidu గారు మన రాష్ట్రం బాగుండాలా, మన గ్రామాలు బాగుండాలా, గ్రామంలోని ప్రజలకు గవర్నమెంట్ ఉపయోగపడాలా అనే ఒక ఆలోచనతో ఈ సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా అందరికంటే పెద్దపీట మన అక్క చెల్లెమ్మలకి అందరికీ ఇచ్చినట్టు ఇచ్చింది ఇచ్చినారు. దాంట్లో ముఖ్యంగా మీరు అందరికీ తెలిసే ఉంటుంది తల్లి, అందులో ఉన్న పథకాలన్నీ కూడా మీకు తెలుసమ్మా? తెలుసా? ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తండి. ఎంతమంది తెలుసు? అందరికీ తెలుసు. ఆ పథకాలన్నింటినీ కూడా గ్రామాల్లో మొత్తం అందరూ కలిసి కూర్చున్నప్పుడు, మొత్తం అందరికీ మనకు సంఘాల్లో కూర్చున్నప్పుడు, అక్కళ్ళు అంతా సాయంత్రం పూట్ల బయట కూర్చున్నప్పుడు, మనం ఎక్కడైనా పక్కింటికి మాట్లాడడానికి పోయినప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసేటట్టుగా ఆ పథకాన్ని, మనకు తెలిసిన ప్రతి పథకాన్ని కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పాల్సిన బాధ్యత అక్కలందరూ కూడా తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరడం జరుగుతుంది. దీంట్లో మీకు ఎంత పథకాల్లో కూడా ముఖ్యంగా ఈరోజు ఆడబిడ్డ నిధి కింద మనకందరికీ పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇవ్వడము, ఆ తల్లికి వందనం పేరుతో ఈరోజు దగ్గర పదిహేను వేల రూపాయలు ఒకరికి కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు చదువుకోవడానికి ఈరోజు తల్లి పేరు మీద డబ్బులు ఇస్తారు. ఇప్పుడు అమ్మఒడి అంటున్నారు, ఎంతమందికి ఇస్తున్నారమ్మా?
ఒకరికి, కొంతమందికి అది కూడా రావట్లే, చాలా మందికి రావట్లే. కరెక్ట్, కొంతమందికి చాలా మందికి రాకోకుండా అయిపోయింది. కానీ ఆ రకంగా కాదు. ఈ రోజు అందరికీ తిరిగి చెప్పండి, ఏ పార్టీ ఉన్నా ఎవరున్నా సరే మా అన్న chandrababu naidu గారు సీఎం కుర్చీలో కూర్చోబోతున్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు మేము ఇప్పిస్తాము అని చెప్పి మీరంతా ధైర్యంగా అక్కచెల్లెమ్మలంతా చెప్పాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి దాంతో పాటు దీపం పథకం కింద ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు మనకందరికీ ఫ్రీగా ఇస్తున్నారు. మరి దాంతో పాటు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఉచిత బస్సు ప్రయాణం. ఈరోజు ఎక్కడ ఎవరో ఈరోజు ఇంట్లో మొగళ్ళ మీద ఆధారపడాల్సిన పని లేదు తల్లి. ఎక్కడికైనా పుట్టింటికి అట్లా పోయి రావాలన్నా, ఎక్కడికైనా పని మీద పోయి రావాలన్నా ఈరోజు సొంతగా మనము ఈ రోజు chandrababu naidu గారు మనకు ఎంతో సహకరిస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మనకు పెట్టడం జరిగింది. ఈ రకంగా బ్రహ్మాండమైన పథకాలను కూడా తీసుకురావడం జరుగుతుంది. అందులోనూ యువగళం కింద ఇరవై లక్షల ఉద్యోగాలు. ఈ రోజు ఎవరికైతే ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు లేకుండా డిగ్రీలు చేసి ఇంటికాడికి ఎవరైతే కూర్చొని ఉన్నారో వారందరికీ కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇస్తూ వాళ్ళని సపోర్ట్ చేస్తామని చెప్పి కూడా chandrababu naidu గారు చెప్పడం జరిగింది. ఈ రోజు మన గ్రామంలో, మన గ్రామం నుంచి, మన పంచాయతీ నుంచినే ఎంతో మంది పిల్లలు ఈ రోజు కియాలో పనిచేస్తున్నారు. ఒకప్పుడు కియా రాకముందు పెనగొండ పరిస్థితి మనం చూసినాం, ఏ రకంగా ఉండింది అనేది. ఊర్లో పిల్లలు ఉద్యోగాలు చేయాలన్నా, కుటుంబాన్ని పోషించాలంటే అయితే వ్యవసాయం, లేకపోతే ఏ బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళిపోయే పరిస్థితి ఈ రోజు మనకు చాలా వరకు కనపడతాండే. కానీ ఈ రోజు మన ఊర్లో మన ఇంట్లో ఉంటూ మన పిల్లలు పోయి ఒక ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించుకునే అవకాశాన్ని మనకు chandrababu naidu గారు కల్పించారనే విషయాన్ని కూడా మనమంతా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ఇంకొకసారి chandrababu naidu గారు వచ్చుంటే ఇలాంటి కియా లాంటి వందల కంపెనీలు ఈ ప్రాంతం అంతా వచ్చేటివి, మన పిల్లలకు కానీ ఈ ఊర్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు కలిగేటివి అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రైతాంగం రైతాంగం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వాస్తవంగా అన్ని వర్గాలు ఏదో రకంగా బాగుపడే ప్రయత్నం చేసుకున్నప్పటికీ ఈరోజు రైతాంగం మాత్రం పూర్తి స్థాయిలో గత ఐదేళ్ల నుంచి ఇబ్బంది పడిపోయే పరిస్థితి ఎక్కువగా ఉంది. ఈ రోజు మన కనుచూపు మేరలో నీళ్లు కనపడుతున్నాయి. ఎంతో కష్టపడ్డాం, కష్టపడి మన చెరువుకు నీళ్లు తెచ్చుకునే ప్రయత్నం ఇక్కడ ఉన్న నాయకులు గాని కార్యకర్తలు గాని ప్రతి ఒక్కరు కలిసి చేసుకున్నాం మనం. ఆ నీళ్లు వచ్చినాయి, కానీ ఏం చేస్తాం? డ్రిప్ డ్రిప్ వస్తుందా? స్ప్రింక్లర్లు వస్తున్నాయా? పైపులు వస్తున్నాయా? ఎడన్నా అప్పుడు డ్రిప్ ఇదేంటి సబ్సిడీ ట్రాక్టర్లు వస్తా ట్రాక్టర్లు వస్తున్నాయా? పనిముట్లు వస్తున్నాయా? లేదు ఏడన్నా పంటలు వేసుకునేకి నవధాన్యాలు ఇస్తారు, ఏడ ధాన్యం వస్తుందా? జిప్సం వస్తుందా? ఏంది లేదు. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే అతి ఘోరమైన పరిస్థితి, అతి హీనమైన పరిస్థితి ఎవరిదిరా అంటే ఈ రాష్ట్రంలో అది కేవలం రైతన్నదే అనే విషయాన్ని కూడా మనమంతా గుర్తు పెట్టుకోవాలా. ఈరోజు ఆ రైతును కాపాడడానికి పెట్టుబడితో పాటు ఇప్పుడు ఇంతవరకు ఏ ఇంతకుముందు మనకి ఎట్లా వస్తుందంటే వాస్తవంగా మన మన అనంతపూర్ జిల్లాలో రైతుల పరిస్థితి మనమంతా కూడా చూసిన పరిస్థితి ఏంటంటే ఇన్పుట్ సబ్సిడీల మీద, ఇన్సూరెన్స్ల మీద బతికేసిన పరిస్థితులు కూడా రైతులు చాలా వరకు మనం చూసినాం. కానీ గత ఐదేళ్ల నుంచి ఎవరికైనా ఇన్పుట్ సబ్సిడీ వచ్చిందా?
ఇన్సూరెన్స్ వచ్చిందా? క్రాప్ ఏం పోతుంది కానీ ఇన్సూరెన్స్ కూడా రాదు. కాబట్టి chandrababu naidu గారు అన్నదాత పథకం కింద ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడికి సహాయం చేస్తాననే విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి దాంతో పాటు డ్రిప్ స్ప్రింక్లర్లు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా మరి మొదలు పెట్టిస్తా, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టు చేస్తా, రైతులకు ఈ గవర్నమెంట్ ఉపయోగపడాలి, దాంతో పాటు సబ్సిడీ ట్రాక్టర్లు కూడా తెప్పిస్తానని చెప్పి ఆయన కూడా గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ప్రతి వర్గానికి ఉపయోగపడేట్టుగా, ప్రతి వర్గాన్ని ముందుకు నడిపించేటట్టుగా chandrababu naidu గారి ప్రభుత్వం ముందుకు రాబోతోంది. ఆ ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వం గెలుపులో మనమంతా కూడా భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, ఈ గ్రామంలోకి రాగానే అద్భుతంగా మీరంతా కూడా ఒక మంచి అభిమానం చూపిస్తూ ఉత్సాహంగా, అంటే మాకే ఉత్సాహం వచ్చేటట్టుగా, నేను లేటుగా వచ్చినా పాపం పొద్దున్న నుంచి పాడతాను కానీ అమ్మగాని తిరుగుతా అన్నారు. వాళ్ళకు కూడా మీరు ముందర ఎగురుతా అంటే వీళ్ళు సన్నగా అట్లా అంటున్నారు అనమాట, సన్నగా అట్లా ఎగురుతా అన్నారు. అంత ఉత్సాహం వస్తుంది. అంత ఉత్సాహాన్ని తీసుకొస్తూ తీసుకొస్తున్నందుకు మీకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గంతిమర్రి గ్రామం నుంచి ఒక బ్రహ్మాండమైన మెజార్టీని మీ అందరూ కలిసి మాకు తెలుగుదేశం పార్టీకి ఇస్తారని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ.